హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు యేసుక్రీస్తు ప్రభు సిలువలో మాట్లాడిన మొట్టమొదటి మాటను మనం ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభు సిలువలో మాట్లాడిన ఏడు మాటలు కూడా ఏడు అద్భుతాలని మనం చెప్పవచ్చు. ఆయన మాట్లాడిన ప్రతి మాట కూడా ఓ విప్లవాత్మకమైనదే. చరిత్రలో మునుపెన్నడూ మాట్లాడిన విధంగా యేసుక్రీస్తు ప్రభు మాట్లాడేవాడు. ఆయనను పట్టుకోవడానికి వచ్చిన బంట్రోతులు సైతం ఆ మనుషుడు మాట్లాడినట్లు ఇప్పటి వరకు ఎవరూ మాట్లాడలేదు అని చెప్పేసి సాక్ష్యం ఇచ్చారండి. యేసుక్రీస్తు ప్రభు ప్రతి మాట కూడా అసాధారణమైనవే. యేసుక్రీస్తు ప్రభు సిలువలో పలికిన మొట్టమొదటి మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ సమస్త మానవాళి పట్ల దేవునికున్న ప్రేమను, దేవుని పట్ల మానవాళికున్న ద్వేషాన్ని వెల్లడిపరుస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు. నిజంగా వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదా? వారు ఏ తప్పు చేయని ఒక నిరపరాధిని కేవలం అసూయ చేత సిలువ వేసి చంపుతున్నారన్న సంగతి వారికి తెలియదా? ఆకాశానికి భూమికి మధ్య యేసుక్రీస్తు ప్రభు సిలువలో వేలాడుతూ ఉంటే ఆయన ఎడల ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ, ఇష్టం వచ్చినట్లు ఆయనను మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్లు ఆయనను దూషి అపహసిస్తూ ఉన్న సంగతి వారికి తెలియదా? కావాలనే యేసుక్రీస్తు ప్రభుకి శిక్ష విధించాలని చెప్పేసి పిలాతుని బలవంతం చేశారన్న సంగతి వారికి తెలియదా? సన్హెద్రిన్ సభలో యేసును నిలబెట్టినప్పుడు ఆయనలో ఏదైనా ఒక తప్పు చూపించాలని వారందరూ వెతికినప్పుడు ఆయనలో ఏ తప్పు వారికి దొరకనప్పుడు యేసు మీద తప్పుడు సాక్ష్యం మోపటానికి ఇద్దరు మనుషులను ఎన్నుకొని యేసు చేయని తప్పుని ఆయన మీద మోపి తప్పుడు సాక్ష్యం ఆయన మీద వేసి అన్యాయంగా ఆయనను నేరస్తుడని చిత్రీకరించి ఆయన మీద శిక్షను వేయాలని వారు ప్రయత్నించిన సంగతి వారికి తెలియదా? యేసే మెస్సయ్యని ధర్మశాస్త్రంలో రాయబడిన ప్రవచనాలన్నీ యేసులో నెరవేర్చబడి ఉన్నాయన్న సంగతే వారికి తెలియదా? యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని హేరోదు రాజు శాస్త్రుల్ని ధర్మశాస్త్రోపదేశకుల్ని అడిగినప్పుడు వారు ధర్మశాస్త్రాన్ని పరిశీలించి యూదా దేశంలో ఆయన పుడతాడని ప్రవచనం ఉంది, యూదా దేశపు బెత్లెహేములో ఆయన పుట్టి ఉండొచ్చు అని చెప్పేసి ధర్మశాస్త్రం సెలవిస్తుంది అని చెప్పినప్పుడు యూదుల రాజు పుట్టాడు, యూదుల రాజుగా యేసుక్రీస్తు ప్రభు పిలువబడుతున్నాడు, ఆ యూదుల రాజు యేసుక్రీస్తు ప్రభు అన్న సంగతే వారికి తెలియదా? యూదుల రాజుని వారు సిలువ వేస్తున్నారన్న సంగతే వారికి తెలియదా? కేవలం మెస్సయ్య మాత్రమే చేయగలిగిన అద్భుతాలన్నిటినీ కూడా యేసుక్రీస్తు ప్రభు చేసి చూపిస్తున్నాడని, ఆయన దేవుని యొద్ద నుంచి పంపబడిన ప్రవక్తని, ఆయన దేవుని చేత అభిషేకించబడిన ప్రవక్త అన్న సంగతే వారికి తెలియదా? గాలి, నీరు, నిప్పు ఈ పంచభూతాలు సైతం యేసుక్రీస్తు ప్రభుకు లోబడుచు ఉంటే ప్రజలందరూ కూడా ఆయన దేవుని యొద్ద నుంచి పంపబడిన ప్రవక్త, ఆయన మెస్సయ్య అని చెప్పేసి అంటూ ఉంటే ఆ విషయాన్ని వీరు గుర్తించలేకపోయారా? ఆ విషయాన్ని వీరు గ్రహించలేకపోయారా? భూమి మీద మునుపెన్నడూ జీవించినటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని యేసు మాత్రమే జీవించాడన్న సంగతి వారికి తెలియదా? ఆయన ఎప్పుడు తన కొరకు జీవించలేదు. ఆయన ఇతరులకు మేలు చేయుచు అనేక గ్రామ గ్రామాలు సంచరించి సువార్త ప్రకటించి దేవుని రాజ్యాన్ని ఈ భూమి మీద కట్టాడు అన్న సంగతిని వారికి తెలియదా? ఆ అంతెందుకండి, యేసే మెస్సయ్య అని చెప్పటానికి ఆయన చేసిన అసాధారణమైన బోధలే ఒక ఉదాహరణ. ఆయన మాట్లాడిన మాటలే ఒక అద్భుతమైన ఉదాహరణ. ఆయన ప్రవర్తించిన తీరే ఆయన ఎవరో అనేది మనకు తెలియజేస్తూ ఉంటుంది. యేసు చేసిన బోధలే ఆయన ఎవరో అన్న సంగతిని సాక్షాత్కరిస్తూ ఉంటాయి. ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసు భూమి మీద నడిచిన నడకే యేసు ఎవరో అన్న సంగతిని వారికి తెలియపరిచి ఉండి ఉండొచ్చు కదా. నిజంగా యేసు ఎవరో వారికి తెలియదా అంటే తెలుసు, తెలుసు. మరి ఎందుకు దేవుడు ఇక్కడ వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగురు అని చెప్పేసి అంటూ ఉన్నాడు? వారు చేస్తున్న నేరం యొక్క తీవ్రత వారికి తెలియదు. వారు సిలువ వేస్తున్న ఆ మహిమ ప్రభువుని వారు ఎరగలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, కానీ ఆయన సఖీలు ఆయనను ఎరగలేదు, ఆయనను విశ్వసించలేదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. ఆ రోజు వలె ఈ రోజు కూడా ఎంతో మంది యేసుని ఎరగని స్థితిలో జీవిస్తూ ఉన్నారు. యేసు నీ కొరకు చేసిన త్యాగాన్ని నీవు గుర్తిస్తున్నావా? యేసు ఏమై ఉన్నాడు అన్న సంగతిని నీవు తెలుసుకున్నావా? నీ పట్ల ఆయనకున్న ప్రణాళికల్ని నీవు ఎరుగుదువా? నీ కొరకు ఆయన సిలువలో పొందిన ఆ గాయములను, ఆ సిలువ శిక్షను నీవు ఎరుగుదువా? నీ నిమిత్తమే యేసుక్రీస్తు ప్రభు అన్యాయపు శిక్షను భరించాడన్న సంగతిని నీవు గుర్తించుదువా? నీ నిమిత్తమే ఆయన చేయని నేరానికి శిక్షను అనుభవించాడన్న సంగతిని నీవు గుర్తించుదువా? నీ నిమిత్తమే ఆకాశానికి భూమికి మధ్య యేసుక్రీస్తు ప్రభు వేలాడాడు అన్న సంగతిని నీవు ఎరుగుదువా? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు యేసును జనులు సరిగా ఎరుగని స్థితిలోనే జీవిస్తూ ఉన్నారు. ఆయనను ఎరుగకుండానే తమ దినములు ఈ భూమి మీద గడుపుతూ ఉన్నారు. ఆయనను ఎరుగకుండానే ఈ భూమి మీద తమ దినములు చాలించి మరణిస్తూ ఉన్నారు. యేసు అంటున్నాడు, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుము. యేసుక్రీస్తు ప్రభు తండ్రికి విజ్ఞాపన చేయుచు ఉన్నాడు, తండ్రికి ప్రార్థన చేయుచు ఉన్నాడు. ఆయన తన బహిరంగ పరిచర్యను ప్రార్థన ద్వారా ప్రారంభించాడు. ఇప్పుడు సిలువలో ప్రార్థన ద్వారానే ముగిస్తూ ఉన్నాడు. వీరిని క్షమించుము అని చెప్పటం సామాన్యమైన విషయం కానే కదండి. సాధారణంగా సిలువలో ఉన్న వ్యక్తులు వారికి కలిగిన బాధను బట్టి ఇతరులను నిందిస్తారు, దూషిస్తారు. వారికి కలిగిన బాధను బట్టి, వారు అనుభవిస్తున్న శ్రమలను బట్టి బూతులు తిడతారు. దానికి బదులు యేసుక్రీస్తు ప్రభు వీరిని క్షమించు అని చెప్పేసి తండ్రికి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో ఎంతోమంది మత నాయకులు, మత గురువులు, మత సంస్థాపకులు గొప్ప గొప్ప బోధలు ఎన్నో చేశారు. కానీ వారి బోధలను వారే అనుసరించలేని స్థితిలో ఉన్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. యేసు ఒక్కడే తాను బోధించిన వాటిని అనుసరించి జీవించిన వ్యక్తి, తన బోధలను ఖచ్చితంగా ఆచరించి చూపించిన ఏకైక వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన తన పరిచర్య ప్రారంభించినప్పుడు తన మొట్టమొదటి ప్రసంగంలో అన్నాడు, మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగు వచనంలో, మీరు మీ పరలోకపు తండ్రికి కుమారులగునట్లు మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి, మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయండి, వారిని దీవించండి అని చెప్పేసి అన్నాడు. తాను ఏదైతే బోధించాడో అదే ఇక్కడ తాను తన జీవితంలో చూపిస్తూ ఉన్నాడు. ఆఖరికి తన మరణావస్థలో ఉన్నప్పుడు కూడా, చివరి క్షణంలో కూడా, సిలువలో వేలాడుతూ ఉన్నప్పటికీ కూడా తాను బోధించిన ప్రసంగాన్ని ఆయన ఆచరిస్తూ ఉన్నాడు. ఈ ఒక్క విషయంలోనే కాదండి, తన బోధలన్నిటిలో కూడా యేసుక్రీస్తు ప్రభు మనకు గొప్ప మాదిరిని చూపించాడు, గొప్ప మాదిరిగా ఉన్నాడు. సృష్టికర్త అయిన దేవుని పట్ల మానవుడు అత్యంత నీచంగా ప్రవర్తిస్తున్నప్పటికీ, ఆయనను సిలువ వేసి చంపివేయాలని సాహసించినప్పటికీ కూడా ఆయన వీరి కొరకు ప్రార్థించటం ఎంత గొప్ప విషయం. తన ప్రియకుమారుని శిక్షిస్తున్నందుకు దేవుడు వారిని శపించవచ్చు. ఆయనను భయంకరంగా క్రూరంగా శిక్షిస్తూ ఉన్నప్పుడు దేవుడు వారిని శపించవచ్చు. అత్యంత క్రూరంగా వారి ఎడల దేవుడు కూడా ప్రవర్తించి ఉండవచ్చు. దేవుని ఉగ్రత వారి మీద కుమ్మరించి ఉండవచ్చు. వారందరినీ ఈ భూమి మీద లేకుండా నశింపచేసి ఉండి ఉండవచ్చు. కానీ దేవుడు అలా ఏమీ చేయనే చేయలేదండి. చెప్పనా శక్యము కాని అవమానాన్ని భరిస్తున్నప్పటికీ, భరించలేని బాధలు అనుభవిస్తున్నప్పటికీ, తృణీకరించబడి, నిరాకరించబడి, ద్వేషించబడుతూ ఉన్నప్పటికీ కూడా వీరిని క్షమించమని యేసుక్రీస్తు ప్రభు ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం ఇది. తన ఎడల అత్యంత నీచంగా ప్రవర్తించిన వ్యక్తులను యేసు క్షమించమని దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాడు. తన సిలువ శిక్షకు కారణమైన వ్యక్తుల కొరకు యేసు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. వారిని క్షమించమని తండ్రిని బ్రతిమలాడుకొనుచు ఉన్నాడు. క్షమించటం అనేది దైవ స్వభావం, అది అందరికీ లేదు. దేవుని చేత క్షమించబడిన వ్యక్తులే క్షమిస్తారు. ఎవరు పడితే వారు క్షమించలేరు. క్షమించబడిన వ్యక్తులే క్షమిస్తారు. మనం నిజంగా దేవుని చేత క్షమించబడితే మనకు హాని కలుగజేసిన వ్యక్తుల్ని, కీడు కలుగజేసిన వ్యక్తుల్ని మనం క్షమిస్తాం. ఒక వ్యక్తి ఆధ్యాత్మిక యొక్క స్థితిని ఎలా కొలవగలుగుతామో తెలుసా? అతడు ఇతరులను క్షమించే విధానాన్ని బట్టి అతని యొక్క ఆత్మీయ స్థితిని మనం కొలవగలుగుతాం. అతడు ఆత్మలో వర్ధిల్లుతున్నాడని ఎలా చెప్పగలుగుతామో తెలుసా? అతడు ఇతరులను ఎంతగా క్షమించగలుగుతాడో అంతగా ఆ తన జీవితంలో ఆధ్యాత్మికంగా వర్ధిల్లుతాడు. యేసుక్రీస్తు ప్రభు మనకు నేర్పింది అదే కదా. మనల్ని కొట్టిన వారిని కొట్టడం, తిట్టిన వారిని తిట్టడం మానవ స్వభావం. అది శరీరానుసారమైన మనసు. మనకు కీడు కలుగజేసిన వారి కొరకు ప్రార్థించటమే కదా దైవ స్వభావం. కీడుకు కీడు చేయకుండా, హానికి హాని చేయకుండా, కంటికి కన్ను పంటికి పన్ను కాకుండా దేవుని ప్రేమతో వారి కొరకు ప్రార్థించటమే కదా యేసుక్రీస్తు ప్రభు నేర్పిన భక్తి. మనల్ని బాధ పెట్టిన వారిని బాధ పెట్టడం, కొట్టిన వారిని కొట్టడం, తిట్టిన వారిని తిట్టడం చాలా తేలిక పని. మనల్ని ద్వేషించిన వారిని, మనల్ని బాధ పెట్టిన వారిని, మనల్ని కొట్టిన వారిని, మనల్ని గాయపరిచిన వారిని సైతం కూడా ప్రేమించటం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. అది కేవలం దేవుని ఆత్మ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అది దేవుని ప్రేమ మనలో ఉన్నప్పుడు మాత్రమే దానిని చేయగలుగుతాం. నేను ఎవరినైనా క్షమిస్తాను కానీ వాడిని మాత్రం క్షమించనండి, నేను ఎవరినైనా క్షమిస్తాను కానీ ఆమెను మాత్రం క్షమించనండి, ఆ దేవుడే క్షమించినా కూడా నేను మాత్రం క్షమించనండి అని చెప్పేసి సర్వసాధారణంగా మనం అంటూ ఉంటాం. నిజంగా మనం దేవుని చేత క్షమించబడితే మనం ఇతరులను క్షమిస్తాం. ఇతరులను క్షమించడం ఒకవేళ నీకు కష్టంగా ఉంటే యేసుక్రీస్తు ప్రభు నిన్ను ఎంతలా క్షమించాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.
ఆయన నీ పట్ల తన క్షమా గుణాన్ని ఎంతగా విస్తరించాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. సాధారణంగా మనకు కీడు కలుగజేసిన వాళ్ళని, మనకు నష్టం కలుగజేసిన వాళ్ళని, మనతోనే ఉండి మనకు వెన్నుపోటు పొడిచి మన జీవితాన్ని దిగజార్చిన వాళ్ళని క్షమించడం నిజంగా చాలా కష్టంగా ఉండిద్ది. వారిని క్షమించడానికి మన అహం అసలు ఒప్పుకొని ఒప్పుకోదు. ఆ దేవుడే క్షమించినా కూడా వాడు నాకు చేసిన దానికి నేను వాడిని ఎప్పటికీ క్షమించను, నా కంఠంలో ప్రాణం ఉండగా నేను బ్రతికుండగా వాడిని క్షమించనే క్షమించను అని చెప్పేసి మనం అంటూ ఉంటాం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ప్రభు సిలువలో చేసిన ఆ త్యాగం మనకు సరిగా అర్థమైనప్పుడు మనం మనకు హాని చేసిన వ్యక్తులను క్షమించకుండా ఉండలేము. ఒకవేళ నీకు క్షమించడం కష్టమైతే వారి కొరకు నువ్వు ప్రార్థించు. దేవా, వారిని క్షమించే మనసు నాకు దయచేయి, నేను క్షమిస్తున్నాను ప్రభా అని చెప్పేసి నువ్వు దేవునికి చెప్పు. వారిని దేవుని చేతుల్లో పెట్టు. యేసు ఇక్కడ వ్యక్తిగతంగా తాను క్షమించట్లేదు, క్షమించమని దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాడు. నీ సహోదరుడు నీ ఎడల తప్పిదం చేసిన ఎడల వాడిని గద్దించు, వాడు మారు మనసు పొందిన ఎడల వాడిని క్షమించు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు సిలువను ధ్యానించినప్పుడు, ఆయన సిలువ ప్రేమతో మనం నింపబడినప్పుడు ఇతరులను క్షమించడం, మనకు హాని చేసిన వ్యక్తులను క్షమించడం మనకు కష్టంగా అనిపించని అనిపించదు. ఇంకెందుకు ఆలస్యం? క్రీస్తు మన కొరకు సిలువలో ఏమైతే చేశాడో దానిని మనం ఇతరుల కొరకు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. సిలువలో మన కొరకు చేసిన ప్రతిదీ మనం ఇతరుల కొరకు చేయాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. సిలువలో తన శత్రువుల కొరకు ఆయన ప్రార్థించినట్లే వారిని క్షమించమని దేవునికి మొర్రపెట్టినట్టే మనం కూడా వారి నిమిత్తమై ప్రార్థిద్దాం. వారి విషయమై దేవునికి విజ్ఞాపన చేద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.